ఓం పంచాననముఖోద్భూతాన్ పంచాక్షరమనోపమాన్ పంచసూత్రకృతో వందే పంచాచార్యాన్ జగద్గురు. గణేష్ గడ్డ దేవస్థానం, శ్రీ సిద్ధి వినాయక ఆలయము, గ్రామం రుద్రారం, సంగారెడ్డి జిల్లా. స్వామివారికి మనకి ఇక్కడ స్వామివారు స్వయంభూ మరలా సింధూర వర్ణంలో గణపతి మనకు కనిపించడం జరుగుతుంది. భక్తులకు తమ తమ కోరికలు నెరవేరుస్తూ స్వామివారు మనకు పురాతనముగా ఇక్కడ ఇన్ని సంవత్సరాలు అని లేకుండా ఆయన స్వయంభూగా వెలవడం, దీనికి శాసనాలు లేకపోవడం, అలాగే భక్తులు వచ్చి తమ తమ కోరికలు సంతానం గురించి కానీ, విద్యార్థులు విద్య గురించి కానీ, ఇంకా తమ తమ కోరికలు ఏవి ఉన్నా కూడా స్వామివారు 108 ప్రదక్షిణలు భక్తులు నిష్టగా చేస్తే 11 వారాలు అలా చేసిన అనంతరము ఆ 11 వారాలలోపు స్వామివారు తమ యొక్క కోరికలను నెరవేరుస్తూ ఉంటారు. అలాగే విద్యార్థులు విద్య కోసమైతే ఆదివారం రోజు, మిగతా ఏ కోరికలు ఉన్నా కూడా మంగళవారం రోజు వచ్చి 108 ప్రదక్షిణలు చేసుకొని మీ యొక్క కోరికలను నెరవేర్చుకొని వెళ్ళగలరు. అలాగే స్వామివారి వెనక భాగంలో శివాలయం ఉంది, ఉమామహేశ్వర మహాస్వామి ఆలయము, అలాగే పంచముఖి ఆంజనేయ స్వామి, పార్వతీదేవి, బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆదిత్యాది సహితముగా నవగ్రహములు ఇవన్నీ కూడా మనకి దేవాలయంలో కనిపించబడతాయి. కనుక అందుబాటులో ఉన్నవాళ్ళు, తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళు అందరూ కూడా వచ్చి స్వామివారి దివ్య రూపాన్ని దర్శనం చేసుకొని వెళ్ళవలసిందిగా మనం చేస్తున్నాం. ఇప్పుడు గణేష్ దేవస్థానం, గ్రామం రుద్రారం, సంగారెడ్డి డిస్టిక్. స్వామి.
విన్నాము ఇలా వినాయకుడి దగ్గరికి వెళ్ళడము, 108 ప్రదక్షిణాలు చేయడము, ఇలా చేస్తే ఫలితం వస్తుంది అని చెప్పి అలా విని మేము కూడా వచ్చాము. కానీ వినాయకుడు మంచి పవర్ఫుల్. మేము తరచుగా వస్తూ ఉంటాము. లేదు సార్, 4-5 టైమ్స్ వచ్చాము ఇప్పటికి.
అందరికీ వినాయకుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. జై వాసవి.
నా పేరు అమిత్ కుమార్. మేము అందరం ఫ్రెండ్స్ అందరం గ్యాదర్ అయ్యి కాలేజ్ నుంచి వచ్చాము. మేమందరం వివేకానంద డిగ్రీ స్టూడెంట్స్ మేమందరం. సో దర్శనం బాగా అయింది. ఫస్ట్ టైం రావడం, నేను ఫస్ట్ టైం కాదు, నేను అశోక్ నగర్లో ఉంటా, వీళ్ళందరూ ఫస్ట్ టైం రావడం. సో బాగా అందరికీ బాగా దర్శనం అయింది. మేమందరం డిగ్రీ చదువుతున్నాం, ఫైనల్ ఇయర్. ఇక నెక్స్ట్.
మాది ఇస్మాల్ కమిటీ పక్కనే ఉంటుంది. ఈ నేను పుట్టినప్పటి నుంచి చూస్తున్న గుడిని ఇక్కడ పాతగా ఉండే, చిన్నగా ఉండే, ఇప్పుడు బాగా డెవలప్ అయిపోయింది. మంచి
పేరు వచ్చింది కదా.
పేరుంది, మంచి ఫలితం ఉంది. స్వామివారు మంచి కరుణిస్తారు. ఇప్పుడు భక్తులు కూడా చాలా పెరిగారు.
మంగళవారం మంగళవారం 100
మేము చిన్నప్పుడు ఎవరు రాకుర్రి, కానీ ఇప్పుడు మాత్రం రోజు వేలల్లో వస్తున్నారు పబ్లిక్. చాలా డెవలప్ అయిపోయింది. ఆ స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.
ప్రదక్షిణాలు వేస్తారు మంగళవారము. వాళ్ళకు కోరుకున్నది నెరవేరుతుంది. మంగళవారము అప్పుడు సండే పెడుతుండ్రు, ఫుల్ రష్ అవుతుందని చెప్పేసి మంగళవారం ఒకటి పెట్టుకున్నారు. మంచిగా వాళ్ళు అనుకున్నది నెరవేరుతుంది.
ఎక్కడ తెచ్చావు?
దాస్పేట్ మండల్, వెంకటాపురం విలేజ్ నుంచి వచ్చినాం. గత 10 సంవత్సరాల నుంచి ఇక్కడ టెంపుల్కి వస్తున్నాం మేము. చాలా బాగుంటుంది. అనుకునే అన్నీ అయితే 108 ప్రదక్షిణలు చాలామంది అనుకునే అన్నీ అయితే 108 ప్రదక్షిణలు చేయిస్తారు ఇక్కడ. అన్నీ బాగుంటాయి.